నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం శాంతిపర్వం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, భరతుడి అసలు పేరేమిటి? దానికి జవాబు సర్వదమనుడు. మరొక ప్రశ్న, భరతుని పేరు మీదుగా మన దేశానికి ఏమని పేరు వచ్చినది? దానికి జవాబు భారతదేశం. మరొక ప్రశ్న, కర్ణుడి చరిత్ర పూర్తిగా ధర్మరాజుకు చెప్పినవారు? దానికి జవాబు నారద మహర్షి. మరొక ప్రశ్న, ధర్మరాజు మహారాజుగా పట్టాభిషేకుడైన తర్వాత యువరాజుగా ఎవరిని నియమించబడ్డారు? దానికి జవాబు భీమసేనుడు. మరొక ప్రశ్న, ధర్మరాజు పరిపాలనలో మంత్రిగా ఎవరిని నియమించబడింది? దానికి జవాబు విదురుడు. మరొక ప్రశ్న, రాజ్య కార్యక్రమాల వ్యవహారాలని ధర్మరాజు ఎవరిని అప్పగించ ఎవరికి అప్పగించారు? దానికి జవాబు సంజయుడు. మరొక ప్రశ్న, సకల సైన్య పోషకాలు, సైన్య భద్రత ఇటువంటి కార్యక్రమాలు ధర్మరాజు ఎవరిని నియమించబడ్డాడు? దానికి నియమించాడు? దానికి జవాబు నకులుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.